హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు అయితే అన్నమాట మన ఫిషింగ్ బోట్లన్నీ 2 నెలల తర్వాత అండి మళ్ళీ ఎప్పుడునాగా బోట్లన్నీ ఫిషింగ్ చేసుకుని వచ్చాయండి. ఏంటంటే ఫ్రెండ్స్, ఎప్పుడు లేని విధంగా అన్నమాట రొయ్యలు మాట ఈ సంవత్సరం చాలా ఎక్కువగా పడ్డాయన్నమాట. చూపిస్తాను మీకు ఏ చేపలు పడ్డాయండి. చూసారా ఫ్రెండ్స్, ఈ బోట్ ఇప్పుడే వచ్చిందండి, చెంగల్ బోట్ అనమాట. దీని కాదేనండి ఒక కాలు అనమాట 20 బొట్లు పడ్డాయంట రొయ్యలు. చూసారా ఫ్రెండ్స్ ఎన్ని రొయ్యలు పడ్డాయో చూడండి ఫ్రెండ్స్. ప్రస్తుతానికి మార్కెట్లో అన్నమాట రొయ్యలు బాగా భారీ రేటు ఉన్నాయండి. చూడండి ఫ్రెండ్స్, ఈ రొయ్యలు మాట శాగ రొయ్యలు అంటారన్నమాట. ఇవి ఏంటంటే బొట్ట అండి, బొట్ట అయితే 1600 పైన వెళ్తుందన్నమాట. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్న రొయ్యలు. దాంతోపాటు మన చేపలు కూడా అండి 1400 1500 వెళ్తుందన్నమాట బొట్టలో. ఒక బుట్ట చూసారా ఫ్రెండ్స్, పీతలు కూడా అండి. రేట్లు మాత్రం భారీగా రేట్లు ఉన్నాయండి. ఎందుకంటే ఫ్రెండ్స్ ఫస్ట్ ఆటలు కదా, అన్ని చేపలు, రొయ్యలు, పీతలు అన్నీ బాగా రేటుగా ఉంటాయి. ఇది చూసారండి, fishing harbour స్టార్ట్ అయితే మాత్రం అన్ని రకాల మాట అందరికీ మాట అన్ని విధాలుగా మాట ఉపయోగపడుతుంది. ఒక పక్క చేపలు కోసిన వాళ్ళకి, రొయ్యలు చిక్కిన వాళ్ళకి, ఎండు చేపల వాళ్ళకి మొత్తం అంతమండి ఉపయోగపడుతుందండి. చూసారా ఫ్రెండ్, చిన్నండి ఆ పిల్లోడుగా అంటారు వీటిని. చూడండి, ఇవి చాగరయ్య అండి. ఇవి మాట ఒక బుట్ట అండి 1800కి వెళ్తుందన్నమాట. చూడండి టైగర్స్ అండి, కేజీ 2000, 2000, 1800 అలా వెళ్తుందన్నమాట. చూసారండి టైగర్స్. ఈ సంవత్సరం అంతా అండి రొయ్యలు ఎప్పుడూ పడలేదన్నమాట. అన్ని విధాలుగా మరి ఎప్పుడు అన్ని చేపలు అన్నమాట మన fishing harbour అన్నమాట దొరుకుతున్నాయండి. చూడండి తెల్లపాములు, అదలావులు, తంబరొట్లు అన్నీ అండి. దాంతోపాటు చూసారండి ఈ చేప చూడండి, చటారి అంటారన్నమాట. ఇవి చటారండి, తెల్లపాము అనమాట. పీతలు అండి, జలర పీతలు, చుక్కల పీతలు. దాంతోపాటు అండి బోటుకు కూడా కాదు తెప్పలు కూడా అండి. ఈసారి అయితే చాలా ఎక్కువ చేపలు పడ్డాయి. చూడండి చిన్న తెప్పలకండి చేపలతో వచ్చేసారన్నమాట. కానగడతలు అనమాట. కానగడతలు అండి. ఈ బుట్ట అయితే 2000 3000కి వెళ్తుంది, అంత రేటుగా ఉన్నాయన్నమాట కానగడతలు. చూడండి ఫ్రెండ్, తెప్పలన్నీ అన్నమాట. ఈరోజు తెప్పలకన్నీ మొత్తం తెప్పలుగా కూడా కాదు రొయ్యలు, పీతలు, చేపలు అన్నీ అండి. ఈ సంవత్సరం మాత్రమే fishing harbour కలకల ఆడుతుందండి. మరి ఇండస్ట్రీ లైక్ చేయండి ఫ్రెండ్స్.